భారీ వర్షాల నేపథ్యంలో అవసరమైతే తప్ప బయటకు రావద్దని గూడూరు డిఎస్పీ గీత కుమారి జిల్లాల జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో అవసరమైతే తప్ప ప్రజలు ఎవరు బయటికి రావద్దని గూడూరు డిఎస్పీ గీతా కుమారి విజ్ఞప్తి చేశారు. ఇంకా మూడు నాలుగు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని గూడూరు, వాకాడు, వెంకటగిరి ప్రాంత ప్రజలకు కూడా తగిన జాగ్రత్తలు తెలియజేయడం జరుగుతుందన్నారు. పాడుబడిన ఇళ్లలో గాని వాలిపోయిన హోర్డింగ్ దగ్గరకు ఎవరు వెళ్లొద్దన్నారు. డివిజన్లో కాజువల్ పై వాటర్ ఓవర్ఫ్లో అవుతున్న ప్రాంతాల్లో ట్రాఫిక్ ను నిలిపివేయడం జరిగిందన్నారు.
వాతావరణ కేంద్రం వారి సూచన మేరకు రానున్న ఐదు రోజులు తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు ఉన్నాయని చెప్పిన నేపథ్యంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మండలంలోని అన్ని పంచాయతీ సెక్రటరీలకు మరియు వీఆర్ఓలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ సచివాలయ హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేయమని, అదేవిధంగా మండల అధికారులు కూడా హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేయమని చెప్పాము. ముఖ్యంగా ప్రతి విలేజ్లో ఎక్కడ ఎటువంటి సెన్సిటివ్ ఏరియా ఉన్నా, చెరువులు ఏమైనా తెగిపోయే పరిస్థితి ఉన్నా, చప్టాల మీద ఓవర్ఫ్లో జరిగే అవకాశం ఉన్నా, లేకపోతే ఏమైనా బిల్డింగ్ శిథిలావస్థలో ఉన్నా, కూలిపోయే పరిస్థితిలో ఉన్నా, ఏమైనా ఎలక్ట్రికల్ పోల్ పడిపోయే పరిస్థితిలో ఉన్నా, ఏదైనా లోతట్టు ఏరియా మునిగిపోయే పరిస్థితిలో ఉన్నా, అలాంటివి ఏమైనా ఉంటే ముందే ఐడెంటిఫై చేయమని చెప్పాము. అందులో భాగంగానే ఈ రోజు ఫీల్డ్ విజిట్ చేయబోతున్నాం. అందరూ మండల అధికారులు చేస్తున్నాము.
అదేవిధంగా అందరూ మండల స్థాయి అధికారులకి హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయమని చెప్పాము. వాళ్ళ స్టాఫ్కి డ్యూటీలు కూడా అలాట్ చేయమని చెప్పాము. అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలు కూడా సచివాలయం వారీగా డ్యూటీలు వేసుకొని కంట్రోల్ రూమ్ డ్యూటీస్ లాగా ఏర్పాటు చేసుకొని ఈ కలామిటీ గురించి ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోమని చెప్తున్నాము. మండలంలో ఎవరు ఎక్కడ ఎటువంటి మీకు ఇబ్బంది కలిగినా మండల కేంద్రంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ నెంబర్కి మీరు మీకు కలిగిన ఇబ్బంది గురించి తెలియజేయవచ్చు. ఆ నెంబర్ని కూడా మేము మీడియా ద్వారా ఆల్రెడీ నిన్ననే తెలియపరిచి ఉన్నాము. ఇంకా మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే సంబంధిత విఆర్ఓలు, పంచాయత్ సెక్రటరీలు, మండల హెడ్ క్వార్టర్ కానీ ఫోన్ చేసి తెలియపరచవచ్చు.
అందరికీ నమస్కారము. సో మనం గమనిస్తూనే ఉన్నాము, దాదాపు రెండు మూడు రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షాలు వస్తున్నాయి. ఇంకా దాదాపు మూడు నాలుగు రోజులు కూడా ఇదే వర్షం కంటిన్యూస్గా అయ్యే ఉంది. సో దయచేసి గూడూరు మరియు వాకాడు, వెంకటగిరి ప్రజలకు కూడా జాగ్రత్తలు తెలియజేయడం జరుగుతుంది. ఈ జాగ్రత్తలు కూడా press like print and electronic media ద్వారా మీ అందరికీ జాగ్రత్తలు చెబుతున్నాము. సో ముందుగా ఏంటంటే ఎక్కడైనా కానీ పాతబడిన ఇల్లు కానీ, బిల్డింగ్స్ కానీ, లేదా హోర్డింగ్స్ కానీ ఎక్కడైనా వాలి ఉంటే కానీ వాటి దగ్గరకు వెళ్ళకండి. మీరు ఏమైనా గమనించి ఉంటే ఇమీడియట్గా విద్యుత్ శాఖ శాఖ కానీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయండి. తర్వాత మనకి చాలా చోట్ల కాజ్వేస్ ఉన్నాయి, లైక్ పంబలేరు రివర్ దగ్గర అక్కడ ఉంది, అక్కడ ఓవర్ఫ్లో అయిపోతుంది వాటర్ కూడా. సో మేమేం చేసామంటే అక్కడ ట్రాఫిక్ వెళ్లకుండా డైవర్ట్ చేసాము. మనకి గూడూరు టూ టౌన్ లిమిట్స్లో రైల్వే అండర్ పాస్ ఉంది, అక్కడ కూడా దాదాపు రెండు నుంచి మూడు అడుగులు వాటర్ ఉన్నాయి, చిన్న చిన్న వెహికల్స్ వెళ్ళలేకపోతుంది. సో అక్కడ కూడా ట్రాఫిక్ డైవర్ట్ చేసాం. సో పాత పద్ధతిలో ఏముందో అదే ద్వారా వెహికల్స్ రావాలని మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. అండ్ వాకాడు లిమిట్స్లో ఏంటంటే ముఖ్యంగా మనకి చిట్టమూరు, ఈ కోటా లిమిట్స్, స్వర్ణముఖి రివర్ ఏవైతే పైన వదులుతారో ఆ వాటి వల్ల ఎక్కువ ఓవర్ఫ్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవి ఈ వార్తలు మీరు గమనించుకుంటూ దయచేసి బయటికి రావడం మ్యాక్సిమం తగ్గించుకోండి. ఏదైనా అత్యవసరంగా లేదంటే ఎమర్జెన్సీ మెడికల్ అలా సర్వీసెస్ ఉంటే తప్ప బయటికి రాకండి. అండ్ తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి అండి, పిల్లలు ఏదో వాగు చూడడానికి వెళ్దాము, లేకపోతే రివర్ బాగా వాటర్ ఎక్కువ ఫ్లో అవుతుంది చూడడానికి వెళ్దామని మాత్రం ఎక్కడికి తీసుకెళ్ళి వెళ్ళకండి. తర్వాత మీ ఇంటి ముందర కానీ పక్కన కానీ డ్రైనేజెస్ కూడా ఓవర్ఫ్లో అవుతుంటాయి, ఈవెన్ మ్యాన్ హోల్స్ కూడా ఓపెన్ చేసి ఉంటారు. సో దయచేసి అవి గమనించుకొని మీరు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను. అండ్ ఎస్పెషల్లీ ఇవాళ స్కూల్కి సెలవు ఇచ్చున్నారు, కానీ రేపు ఎల్లుండికి ఏదైనా స్కూల్ మళ్ళీ స్టార్ట్ అయితే మాత్రం మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా స్కూల్లో దింపండి. తర్వాత వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ మీరు స్కూల్ పిల్లల్ని ఇంటికి తీసుకొని వచ్చుకోండి. తొందర ఏమీ లేదు, నెమ్మదిగానే ఇవన్నీ. ఆరోగ్య సమస్యల గురించి కూడా ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, ఎక్కడ పడితే అక్కడ వాటర్ తీసుకోవడము, వాటర్ బబుల్ క్లీన్ చేసుకొని అవి తాగడం లాంటివి చేయకండి, హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. సో దయచేసి మీరు శుభ్రంగా ఉండండి.